ప్రపంచంలో మొట్టమొదటిసారిగా సండే స్కూల్ ఎక్కడ జరిగింది, ఎవరు స్థాపించారో తెలుసుకుందాం రండి. ఇంగ్లాండ్ దేశంలో రాబర్ట్ రైక్స్ అనే గొప్ప భక్తుని ద్వారా పదిహేడు వందల ఎనభై సంవత్సరంలో సండే స్కూలు ప్రారంభింపబడింది. ఈయన ఒకరోజు ఒక చోటకి వెళ్ళగా అక్కడ కొంతమంది పిల్లలు చిరిగిపోయిన బట్టలతో ఆడుకుంటూ, అల్లరి చేస్తూ, కొట్టుకుంటూ ఉంటారు. వారు ఎవరు అని తెలుసుకునగా వారు అనాథ పిల్లలని, కొంతమంది తల్లిదండ్రులు జైల్లో ఉన్నారని తెలుసుకుని వీరికి ఏదైనా చేయాలని ఒక ఆలోచన చేసి తన స్నేహితునితో మనం సండే స్కూల్ ప్రారంభిద్దాము, ఒక పూట వీరికి చదువు చెబుదాము, మరొక పూట దేవుని కోసం చెబుతాము అని అని చెప్పి సండే స్కూల్ని ప్రారంభిస్తారు. వీరి ద్వారా అనేక మంది పిల్లలు మంచి మార్గంలో నడిచి చెడును విసర్జిస్తారు. పోలీస్ అధికారులు చెబుతారు, మీరు సండే సండే స్కూల్ ప్రారంభించాక చిన్నపిల్లలు చేసే నేరాలు తగ్గిపోయాయని. రాబర్ట్ రైక్స్ గారు చిన్నపిల్లల కోసం నోట్స్ పుస్తకాలు, బైబిల్ బొమ్మల పుస్తకాలు, ఇలాగ అనేక పుస్తకాలు ప్రింటింగ్ చేయించి వారికి ఇస్తారు. వీరి ద్వారా అనేకమైన చిన్నపిల్లలు దేవుని మార్గంలోనికి నడుస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.